ఒక యోగి ఆత్మకథ ఐదవ అధ్యాయం. గంధబాబా అద్భుతాల ప్రదర్శన. ఈ లోకంలో ప్రతిదానికి ఒక ఋతువన్నది ఉంది. ఉద్దిష్టమైన ప్రతిదానికి ఒక సమయమంటూ ఉంది. సాల్మన్ రాజుకున్న ఈ జ్ఞానం నన్ను నేను ఓదార్చుకోవడానికి నాకు లేదు. నేను ఇంట్లోంచి వచ్చేసినప్పుడు ఏ విహారయాత్రకు వెళ్ళినా నా కోసం విధి నిర్ణయించి పెట్టిన గురుదేవుల ముఖం ఎక్కడైనా కనిపిస్తుందేమోనని పట్టి పట్టి పరిశీలనగా చూసేవాణ్ణి. అయినప్పటికీ నా హై స్కూల్ చదువు పూర్తి అయ్యే వరకు ఆయన దగ్గరికి నాకు దారి ఏర్పడలేదు. అమర్తో పాటు నేను హిమాలయాలకు పారిపోవడానికి, శ్రీ యుక్తేశ్వర్ గారు నా జీవితంలోకి ప్రవేశించిన సుదినానికి మధ్య రెండేళ్లు గడిచాయి. ఈ నడిమి కాలంలో నేను కొందరు సాధువుల్ని, గంధబాబా, టైగర్ స్వామి, నాగేంద్రనాథ్ బాదురి, మాస్టర్ మహాశయుల్ని, వంగదేశపు విఖ్యాత విజ్ఞాన శాస్త్రవేత్త అయిన జగదీష్ చంద్రబోస్ను కలుసుకున్నాను. నేను గంధబాబా గారిని కలుసుకోవడానికి భూమికలుగా చెప్పదగ్గ అంశాలు రెండున్నాయి. వాటిలో ఒకటి మధురమైనది, మరొకటి వినోదకరమైనది. దేవుడు సరళమైనవాడు, తక్కిందంతా జటిలమైనది. ప్రకృతి తాలూకు సాపేక్ష ప్రపంచంలో నిరపేక్షమైన విలువల కోసం వెతక్కు. నేను కాళికాదేవి ఆలయంలో విగ్రహానికి ఎదురుగా మౌనంగా నిలబడి ఉన్నప్పుడు ఈ దార్శనిక నిష్కర్షలు మృదువుగా నా చెవిని పడ్డాయి. తిరిగి చూసేసరికి ఒక పొడుగాటాయన కనిపించాడు. ఆయన ధరించిన లేదా ధరించని వస్త్రాన్ని బట్టి ఆయన ఒక సంచార సాధువని తెలిసింది. మీరు నా ఆలోచనల్లో ఉన్న వ్యాకులతను నిజంగా కనిపెట్టారు అంటూ కృతజ్ఞతాపూర్వకంగా చిరునవ్వు నవ్వాను. కాళికాదేవిలో సంకేతితమైన మాదిరిగా ప్రకృతిలోని కృప భయానక రూపాల జటిలత నాకంటే తెలివైన బుర్రలనే తబ్బిబ్బు చేసింది. ఈమె మర్మాన్ని విప్పచెప్పగల వాళ్ళు బహు కొద్దిమంది. జీవితం మన ముందుంచే మంచి చెడ్డలు ప్రతి ఒక్కడి తెలివిని పరీక్షించే స్ఫింక్స్ వేసే మాదిరి జటిలమైన యక్షప్రశ్న. మానవులు చాలామంది దాని పరిష్కారానికి ప్రయత్నించకుండానే జీవితాలను కోల్పోతారు. థిబ్స్ రోజుల్లో మాదిరిగా ఇప్పటికీ అదే దండన. కానీ అక్కడక్కడ ఓటమిని అంగీకరించని మహోన్నత శిఖరంలా ఒక్కొక్కడు ఒంటరిగా నిలుస్తాడు. ద్వైతంలో ఉన్న మాయలో నుంచి అఖండమైన అద్వైత సత్యాన్ని చేజిక్కించుకుంటాడు.
మీరు దృఢ విశ్వాసంతో చెబుతున్నారండి. నేను చాలా కాలం చిత్తశుద్ధిగా అంతఃపరిశీలన అభ్యసించాను. జ్ఞానార్జనకు అత్యంత బాధాకరమైన మార్గం ఇది. ఆత్మపరీక్ష చేసుకోవడం, తన ఆనో ఆలోచనల్ని నిర్విరామంగా పరిశీలన చేసుకోవటం కఠోరమైన విదారక అనుభవం. అత్యంత ప్రబలమైన అహంకారాన్ని సైతం అది నుగ్గు చేస్తుంది. కానీ నిజమైన ఆత్మవిశ్లేషణ ద్రష్టలను తయారు చేయడానికి గణిత శాస్త్రీయంగా పనిచేస్తుంది. ఆత్మాభివ్యక్తి విధానం పేరిట సాగే వైయక్తికాభిప్రాయ ప్రకటనలు దేవుణ్ణి గురించి, విశ్వాన్ని గురించి తమకు తోచిన వ్యక్తిగతమైన వ్యాఖ్యానాలు చేయడానికి తమకు హక్కుందని విశ్వసించే అహంకారుల్ని తయారు చేస్తాయి. అటువంటి దురహంకారపూరితమైన మౌలికత సమక్షం నుంచి సత్యం వినమ్రంగా వెళ్ళిపోతుందనడంలో సందేహం లేదు. చర్చ నాకు ఆహ్లాదకరంగా ఉంది. మనిషి బడాయిల్లోంచి బయటపడే వరకు శాశ్వత సత్యాన్ని అర్థం చేసుకోలేడు. అనేక శతాబ్దాలుగా పంకిలమై ఉన్న మానవ మనస్సు లెక్కలేనన్ని ప్రపంచ మాయలతో కూడిన దుర్భర జీవితాన్ని సృష్టిస్తోంది. మనిషి మొదట తనలోని శత్రువులతో జరిపే పెనుగులాట ముందు యుద్ధభూమిలో జరిగే పోరాటాలు తీసికట్టే అనిపిస్తాయి. ప్రచండ బలప్రయోగంతో జయించటానికి ఇవేమీ మానవ రూపంలో ఉన్న శత్రువులు కావు. విషవాయువుల్ని వెళ్ళగక్కే అస్త్రాలను బహునేర్పుగా అమర్చుకొని అంతటా కమ్ముకొని నిర్విరామంగా పనిచేస్తుండే తామసిక కామాలనే ఈ యోధులు మనల్ని అందరినీ హతమార్చడానికి చూస్తుంటారు. తన ఆదర్శాల్ని భూస్థాపితం చేసి సాధారణ ప్రారబ్ధానికి తలవంచినవాడు ఆలోచనాశూన్యుడు. అతను నిర్వీర్యుడుగాను, మూర్ఖుడుగాను, అవమానకరుడుగాను తప్ప మరో రకంగా కనిపిస్తాడా? అయ్యా, దిగ్భ్రమ చెందిన జనసామాన్యం మీద మీకు సానుభూతి లేదా? ఆ సాధువు ఒక్క క్షణం మౌనం వహించాడు. తర్వాత వక్రంగా సమాధానమిచ్చాడు. సర్వసుగుణాలకి నిలయుడై అగోచరుడైన భగవంతుణ్ణి ఒక పక్క, అటువంటివేమీ లేనట్టు కనిపించే మానవుణ్ణి మరొక పక్క ప్రేమించటం అన్నది తరచూ దిగ్భ్రమ కలిగిస్తూ ఉంటుంది. వ్యూహానికి తగ్గట్టుగానే ఉంటుంది బుద్ధి కుశలత. అంతఃపరిశోధన మానవులందరి మనస్సుల్లోని ఏకత్వాన్ని, అంటే స్వార్థపరత్వమనే దృఢ బాంధవ్యాన్ని బయటపెడుతుంది. కనీసం ఈ ఒక్క విషయంలోనైనా మానవుల్లో సోదరభావం వెల్లడవుతున్నది. సమత్వాన్ని చూపించే ఈ ఆవిష్కారాన్ని అనుసరించి నివ్వెరపాటుతో కూడిన వినమ్రత వస్తుంది. ఆత్మకున్న అన్వేషణయోగ్యమైన స్వాస్థ్యదాయక శక్తుల్ని గమనించకుండా ఇది తోటివాళ్ల మీద కనికిరంగా మారుతుంది.
ప్రపంచం అనుభవించే దుఃఖాలను గురించి ప్రతి యుగంలోని సాధువులు మీలాగే బాధపడ్డారండి. ఇతరుల జీవితాల్లో కనిపించే దుఃఖాలకు స్పందించే శక్తిని కోల్పోయినవాడు ఒట్టి డాంబికుడు. గంభీరంగా ఉన్న ఆ సాధువు ముఖం గమనించగలిగినంతగా ప్రశాంతమైంది. శస్త్రంతో ఆత్మవిచ్ఛేదన చేసుకోవటం అభ్యసించినవాడు విశ్వజనీనమైన అనుకంపన విస్తరింపజేయటం తెలుసుకుంటాడు. చెవులు ఊదరగొడుతూ అధికారపూర్వకంగా అహంకారం వెల్లడించే కోరికల నుంచి అతనికి విముక్తి కలుగుతుంది. అటువంటి నేలలో దైవప్రేమ పుష్పిస్తుంది. చివరికి జీవుడు మరెందుకు కాకపోయినా ఎందుకని ప్రభు ఎందుకని అంటూ ఆక్రోశించటానికి సృష్టికర్త వైపు తిరుగుతాడు. బాధ అనే దారుణ కళ కళాఘాతాలు మానవుణ్ణి చివరికి కేవలం సౌందర్యంతోనే ఆకర్షించే పరమాత్మ దగ్గరికి తోలుతాయి. నేను ఆ సాధువు కలకత్తా కాళీఘాట్ ఆలయంలో మాట్లాడుకుంటున్నాం. అద్భుత సౌందర్యానికి పేరుగన్న ఆ దేవాలయాన్ని దర్శించడానికే నేను వెళ్ళాను. అనుకోకుండా తారసపడ్డ ఈ పరిచయస్తుడు అలంకారప్రాయమైన మందిరం ఘనతను ఒక్క చేతితో విదిలింపుతో కొట్టిపారేశాడు. ఇటుకలు సున్నము మన చెవులకు సోకే స్వరాలేవీ ఆలపించవు. తన ఉనికిని తెలిపే మానవగానం ఒక్కదానికే గుండె తెరుచుకుంటుంది. భక్త బృందాలు ఇటు అటు సాగుతున్న గుమ్మం దగ్గర మాకు ఆహ్వానమిస్తున్న ఎండలోకి ఇద్దరం నడిచాం. నువ్వు చిన్నవాడివి, ఆ సాధువు సాలోచనగా నన్ను పరిశీలించాడు. భారతదేశం కూడా చిన్నదే. సనాతన ఋషులు ఆధ్యాత్మిక జీవనానికి సంబంధించి నిర్మూలించటానికి శక్యం కాని పద్ధతులు ఏర్పరిచి ఉంచారు. వాళ్ళ సనాతన సూక్తులు ఈనాటికి ఈ దేశానికి చాలు. భౌతికవాదం ఎన్ని కుతర్కాలు చేసినప్పటికీ ఇవి పాతబడిపోలేదు, అనాగరికమూ కాలేదు. శిక్షణాత్మకమైన ఈ బోధలు భారతదేశాన్ని ఇప్పటికీ తీర్చిదిద్దుతున్నాయి. వేల కొద్ది సంవత్సరాలుగా తత్తరపాటు పండితుల కాలగణన చేయడానికి ఖాతరు చేసేదానికంటే మిన్నగా సంశయాత్మకమైన కాలమే వేదాల విలువను రుజువు చేసింది. దాన్ని నువ్వు వారసత్వంగా తీసుకో. మంచి వాగ్ధార గల ఆ సాధువుకు నేను భక్తి పురస్సరంగా వీడ్కోలు చెబుతూ ఉండగా భవిష్యత్ దర్శనం ఒకటి వెల్లడించాడు ఆయన. ఈవేళ నువ్విక్కడి నుంచి వెళ్ళిన తర్వాత నీకు అసామాన్యమైన అనుభవం ఒకటి కలుగుతుంది.
నేను దేవాలయ ఆవరణ నుంచి బయటికి వచ్చి తర్వాత ఎక్కడికి వెళ్ళాలో నిశ్చయించుకోకుండా తిరుగుతున్నాను. వీధి మలుపు తిరుగుతూ ఒక పాత స్నేహితుడికి ఎదురుపడ్డాను. వాడు ఎలాంటి వాడంటే అలాంటి వాళ్ల సంభాషణ శక్తులు కాలాన్ని ఖాతరు చేయకుండా అనంతంగా సాగుతూనే ఉంటాయి. నిన్ను తొందరగా విడిచిపెడతాలే అంటూ నాకు మాట ఇచ్చాడు వాడు. మనం విడిపోయినప్పటి నుంచి ఇప్పటిదాకా ఇన్నేళ్లు జరిగిన సంగతులన్నీ చెప్పేటట్టయితే అన్నాడు. ఎంత విపరీతం! నేనిప్పుడు వెళ్ళిపోవాలి. కానీ వాడు నా చేయి పట్టేసుకుని కొన్ని సంగతులు టూకీగా నా చేత బలవంతాన చెప్పిస్తున్నాడు. ఆవురావురుమంటున్న తోడేల్లా ఉన్నాడు వీడు అనిపించింది సరదాగా. నేను ఎక్కువసేపు మాట్లాడిన కొద్దీ వాడు ఇంకా చెప్పమంటూ పీకుతున్నాడు. వీణ్ణి నేను మర్యాదగా తప్పించుకునే ఉపాయం చేయమని మనస్సులో కాళికాదేవికి మనవి చేసుకున్నాను. మా స్నేహితుడు చటుక్కుని వెళ్ళిపోయాడు. అమ్మయ్యా అనుకుని నేను నడక మరింత జోరు చేశాను. ఈ వదరబోతు పీడ మళ్ళీ తిరగబెడుతుందేమో అన్న భయంతో. వెనకాల తొందరగా వస్తున్న అడుగుల చప్పుడు వినిపించి నా వేగాన్ని పెంచాను. వెనక్కి తిరిగి చూడ్డానికి ధైర్యం చేయలే. కానీ మావాడు మళ్ళీ ఒక్క ఉదుటున ఉరుక్కొచ్చి నన్ను కలుసుకొని సరదాగా నా భుజం పట్టుకున్నాడు. గంధబాబా గురించి నీకు చెప్పడం మర్చిపోయాను, అదుగో ఆ ఇంటికే దయచేశారు ఆయన అంటూ కొద్ది గజాల దూరంలో ఉన్న ఇంటిని చూపించాడు. ఆయన్ని తప్పకుండా కలుసుకో, సరదాగా ఉంటుంది, అసామాన్యమైన అనుభవం ఏదైనా కలగచ్చు నీకు, వస్తా అంటూ ఈసారి నిజంగానే వెళ్ళిపోయాడు. కాళీఘాట్ ఆలయం దగ్గర సాధువు సరిగ్గా ఇలాగే చెప్పిన జోస్యం నా మనస్సులో మెదిలింది. కుతూహలంతో నేను ఆ ఇంట్లోకి ప్రవేశించాను. విశాలమైన ఒక హాల్లోకి నన్ను తీసుకువెళ్లారు. అక్కడ నారింజవన్నె తివాసి మీద అక్కడక్కడా కొందరు బాసినపెట్ట వేసుకుని కూర్చుని ఉన్నారు. భక్తిభావంతో గుసగుసలాడుతున్న మాటలు నా చెవిన పడ్డాయి. చిరతపులి చర్మం మీద గంధబాబాను చూడు, వాసన లేని పువ్వుకు దేనికైనా ఆయన సహజమైన వాసన తెప్పించగలవారు. ఏ పువ్వునైనా తాజాగా విచ్చుకున్న చేయగలరు, లేదా మనిషి చర్మంలోంచి ఆహ్లాదకరమైన పరిమళం రప్పించగలరు. నేను సూటిగా సాధువు వైపు చూశాను. ఆయన చురుకైన చూపు నా మీద నిలిచింది. ఆయన బొద్దుగా ఉన్నారు. గడ్డం పెంచాడు. ఒంటి ఛాయ నలుపు, పెద్ద పెద్ద కళ్ళు మెరుస్తున్నాయి. అబ్బాయి, నిన్ను చూస్తే సంతోషంగా ఉంది. నీకేం కావాలో చెప్పు. ఏదైనా సువాసన కావాలా? ఎందుకండి?
ఆయన నన్ను అలా అడగడం కుర్రతనంగా అనిపించింది నాకు. అలౌకిక రీతిలో సువాసనలను ఆస్వాదించే అనుభవం పొందడానికి వాసనల కోసం దేవుణ్ణి వాడుకోవడమా? అయితేనే దేవుడు ఎలాగా పుట్టిస్తాడు కదా సువాసనలు. అవుననుకోండి, కానీ ఆయన మనం తాజాగా వాడుకోవడానికి, తర్వాత పారేయడానికి వీలైన సున్నితమైన పూలు సృష్టిస్తాడు. మీరు సృష్టించగలరా పూలు? ఆ, కానీ మామూలుగా సువాసనలే సృష్టిస్తాను చిన్నబాబు. అయితే సెంట్ ఫ్యాక్టరీ వాళ్ళ వ్యాపారం పడిపోతుంది. వాళ్ళ వ్యాపారం వాళ్ళని చేసుకొని ఇస్తాలే. భగవంతుడి శక్తిని కళ్ళకు కట్టించటమే నా ఉద్దేశం. అయ్యా, భగవంతుడిని రుజువు చేయడం అవసరమా అండి? ఆయన ప్రతి దాంట్లోనూ ప్రతి చోట అద్భుత శక్తులు చూపించటం లేదా? అవుననుకో, కానీ మనం కూడా ఆయనకు గల అనంతమైన సృజన శక్తిలో వైవిధ్యాన్ని కళ్ళకు కట్టించాలి. మీరు ఈ విద్య సాధించడానికి ఎంతకాలం పట్టిందండి? పన్నెండేళ్ళు. సూక్ష్మోపాయాలతో సెంట్లు తయారు చేయడానికా మహాశయ? కొన్ని రూపాయలు పెడితే పూల అంగట్లో దొరికే సువాసనల కోసం మీరు పన్నెండేళ్లు వృధా చేస్తూ వచ్చారని నాకు అనిపిస్తోంది. పూలు వాడిపోతే సువాసనలు పోతాయి, చావుతోనూ సువాసనలు పోతాయి. కేవలం శరీరానికే ముచ్చట కొలిపేది నేనెందుకు కోరుకోవాలి? వేదాంతి గారు, నిన్ను చూస్తే నాకు ముచ్చటేస్తోంది. నీ కుడి చెయ్యి ఇలా ఇవ్వు. ఆశీర్వదిస్తున్న భంగిమ కనపరిచాడు ఆయన. నేను గంధబాబాకి కొన్ని అడుగుల దూరంలో ఉన్నాను. నా ఒంటిని తాకేటంత దగ్గరలో మరొకరెవరూ లేరు. నేను చెయ్యి చాపాను. ఆ యోగి దాన్ని ముట్టుకోలేదు. నీకు ఏం వాసన కావాలి? గులాబీ. అదే వచ్చుగాక. నా అరచేతి మధ్యలోంచి ఘాటుగా గులాబీ వాసన రావడంతో ఆశ్చర్యపోయాను. దగ్గరలో ఉన్న ఒక పూల కుండీలోంచి వాసన లేని పెద్ద పువ్వు ఒకటి తీశాను. వాసన లేని ఈ పువ్వుకి మల్లెపువ్వు వాసన తెప్పించవచ్చా అండి? అదే వచ్చుగాక. వెంటనే ఆ పువ్వు రేకుల్లోంచి మల్లెపువ్వు వాసన వచ్చింది. అద్భుత శక్తులు చూపే ఆయనకి ధన్యవాదాలు చెప్పి ఆయన శిష్యుడు పక్కకి వెళ్ళి కూర్చున్నాను. ఆ శిష్యుడు చెప్పాడు, గంధబాబా గారి సరైన పేరు స్వామి విశుద్ధానంద గారట. ఈయన టిబెట్టులో ఉండే ఒక యోగి దగ్గర ఆశ్చర్యకరమైన అనేక యోగరహస్యాలు తెలుసుకున్నారట. ఆ టిబెట్ యోగి వయస్సు వెయ్యేళ్లకు మించిందని నాకు నమ్మకంగా చెప్పాడు.
ఆయన శిష్యులైన గంధబాబా గారు అన్ని సమయాల్లోనూ ఇప్పుడు నువ్వు చూసిన మాదిరిగా కేవలం మాటలతో వాసనలు సృష్టించరు. గురువుగారిని చూసుకుని గర్విస్తూ మాట్లాడాడు ఆ శిష్యుడు. వ్యక్తుల స్వభావాల్లోని వైవిధ్యానికి తగ్గట్టుగా ఈయన పద్ధతి చాలా మారుతూ ఉంటుంది. ఈయన అద్భుతమైన వ్యక్తి. కలకత్తా మేధావుల్లో చాలామంది ఈయన అనుచరులు. నేను వాళ్లలో కలవకూడదని మనసులో తీర్మానించుకున్నాను. అక్షరాల అద్భుతమైన వ్యక్తి అనిపించుకునే గురువంటే నాకు కిట్టదు. గంధబాబా గారికి మర్యాదగా ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయాను. మెల్లగా ఇంటి మొహం పట్టి నడుస్తూ ఆనాడు జరిగిన మూడు సంఘటనల గురించి ఆలోచన సాగించాను. నేను గుమ్మంలోకి వెళ్ళేసరికి మా అక్క ఉమ ఎదురైంది. భలే షోక్గా తయారవుతున్నావు సెంట్లు పూసుకుంటూ. ఒక్క పలుకు కూడా పలకకుండా ఆమెకు చెయ్యి వాసన చూపించాను. ఎంత మంచి గులాబీ వాసనో! దీనికి అసాధారణమైన ఘాటుంది. దీంట్లో ఘాటైన అసాధారణత ఉందని అనుకుంటూ నేను చడీ చప్పుడు లేకుండా అలౌకిక పద్ధతిలో సుగంధ బంధురం చేసిన పువ్వును ఆమె ముక్కు దగ్గర పెట్టాను. ఓ మల్లె పువ్వు నాకు చాలా ఇష్టం అంటూ పువ్వు లాగేసుకుంది ఉమ. తీరా చూస్తే అది వాసన లేని పువ్వుల్లో ఒక రకం. ఆ సంగతి ఆమెకు బాగా తెలుసు. కానీ దాంట్లోంచి మాటిమాటికి మల్లెపువ్వు వాసనే చూస్తుంటే ఆమె ముఖంలో వినోదంతో కూడిన విస్మయం ఆవరించింది. దాంతో నా అనుమానాలు తొలగిపోయాయి. ఆ వాసనలు నా ఒక్కడికే అలా అనిపించేటట్టుగా గంధబాబా గారు నన్ను స్వయం సమ్మోహన స్థితికి గురి చేశారేమో అనుకున్నాను. కానీ అలా జరగలేదని తెలిసిపోయింది. తర్వాత ఒకసారి ఎప్పుడో అలకనందుడనే మా స్నేహితుడు ఈ గంధబాబాకి ఒక అపురూప శక్తి ఉందన్నాడు. ప్రపంచంలో ఆకలితో నకనకలాడే కోట్లాది ప్రజలకే కనుక ఆ శక్తి ఉండి ఉంటే ఎంత బాగుండునో అనిపించింది. ఒకసారి బర్ద్వాన్లో గంధబాబా గారి ఇంటికి వచ్చిన వంద మంది అతిథుల్లో నేను ఉన్నాను అంటూ అలకనందుడు, అదొక బ్రహ్మాండమైన ఉత్సవం. ఈ యోగికి గాలిలోంచి వస్తువులు సృష్టించే శక్తి ఉందని పేరు. అంచేత నేను నవ్వుతూ ఆ ఋతువులో దొరకని టాంజరిన్ నారింజలు సృష్టించమని ఆయన్ని కోరాను. తక్షణమే అరిటాకు విస్తళ్లలో వడ్డించిన లూచీలు పైకి ఉబ్బి వాటిలో ఒలిచిపెట్టిన టాంజరిన్ నారింజలు ఉన్నాయని రుజువు చేశాయి. రుచి ఎలా ఉంటుందో ఏమోనని సంశయిస్తూ నేను కొరికి చూశాను. కానీ రుచి చాలా బాగుందనిపించింది. కొన్నేళ్ల తర్వాత నేను ఈ గంధబాబా గారి వాటిని ఎలా సృష్టించారన్న విషయం నా అంతఃసాక్షాత్కారం వల్ల తెలుసుకున్నాను. ప్రపంచంలో ఆకలితో అలమటించే కోట్లాది ప్రజలకు ఈ పద్ధతి అందుబాటులో లేకపోవటం ఎంత విచారకరమైన విషయం.
మానవుడు ప్రతిక్రియ చూపే శబ్ద స్పర్శ రూప రసగంధ సంబంధమైన ఇంద్రియోత్తేజకాలు ఎలక్ట్రాన్ ప్రోటాన్లలోని స్పందన తారతమ్యాల వల్ల పుడతాయి. పర్యాయక్రమంలో ఈ స్పందనలను ప్రాణం అంటే లైఫ్ట్రాన్లు క్రమబద్ధం చేస్తాయి. ఇవి సూక్ష్మమైన ప్రాణశక్తులు లేదా వేరువేరు పంచతన్మాత్రలతో జ్ఞానపరంగా భరితమైన పరమాణువుల కంటే కూడా సూక్ష్మతరమైన శక్తులు. గంధబాబా గారు కొన్ని నిర్దిష్ట యోగాభ్యాసాల వల్ల తనను తాను ప్రాణశక్తికి సరిచేసుకుని లైఫ్ట్రాన్లు తమ స్పందనాత్మక నిర్మితిని మరో రకంగా మార్చుకోవడానికి అనువుగా ప్రచోదన ఇచ్చి కోరిన ఫలితాన్ని సాధించగలుగుతున్నాడు. ఆయన చూపించిన వాసన, పండు తదితర అలౌకిక శక్తులు ప్రాపంచిక స్పందనాల వాస్తవ వస్తురూప కల్పనలే కానీ సమ్మోహనం వల్ల ఉత్పన్నం కావించిన ఆంతరిక సంవేదనలు కావు. చిన్న ఆపరేషన్లు చేసేటప్పుడు వైద్యులు మత్తుమందు ఇస్తే అపాయానికి గురికాగల వ్యక్తుల విషయంలో సమ్మోహన శక్తినే ఒక విధమైన మానసికమైన మత్తుమందుగా ఉపయోగిస్తారు. కానీ ఇది తరచుగా సమ్మోహన స్థితికి గురి అయ్యే వాళ్ళకి హాని చేస్తుంది. కొంతకాలం గడిచేసరికి వ్యతిరేక మానసిక పరిణామం ఒకటి మెదడులోని కణాలని అస్తవ్యస్తం చేస్తుంది. సమ్మోహనమన్నది ఇతరుల చేతనా పరిధిలోకి అనధికారంగా ప్రవేశించటం. దీని తాత్కాలిక దృగ్విషయాలకి దివ్య సాక్షాత్కారం పొందిన వాళ్ళు చూపే అద్భుత శక్తులకు పోలిక లేదు. భగవత్పరమైన జాగృతి పొందిన నిజమైన సాధువులు సృజనాత్మక విశ్వస్వాప్నికుడికి అనుగుణంగా శృతి కలిపి తమ ఇచ్ఛాశక్తితో ఈ స్వాప్నిక ప్రపంచంలో మార్పులు తీసుకువస్తారు. గంధబాబా గారి లాంటి వాళ్ళు ప్రదర్శించే అద్భుత చర్యలు చూసి చూసి తీరవలసినవే అయినా అవి ఆధ్యాత్మికంగా నిరుపయోగమైనవి. వినోదం చేకూర్చడానికి మించి వీటికి వేరే ప్రయోజనం ఏమీ లేకపోవడం వల్ల ఇవి దేవుడి కోసం జరిపే తీవ్రమైన అన్వేషణను పక్కలకు మళ్ళిస్తాయి. అసామాన్య శక్తుల ఆడంబర ప్రదర్శనను గురువులు నిరసించారు. అబూ సయీద్ అనే పారసీక మార్మికుడు నీటి మీద, గాలిలోనూ, అంతరిక్షంలోనూ తాము ప్రదర్శించగల అద్భుత శక్తులను చూసుకుని గర్వించే కొందరు ఫకీర్లను చూసి నవ్వాడు. నీళ్లలో కప్ప కూడా హాయిగానే ఉంటుంది అంటూ మెత్తని మందలింపుతో ఎట్టి ఎత్తి పొడిచాడు అబూ సయీద్.
కాకి, రాబందు గాలిలో సులువుగా ఎగురుతాయి. సైతాను తూర్పున పడమటా కూడా ఒకేసారి కనిపిస్తాడు. నిజమైన మానవుడు ఎవడంటే తన తోటివాళ్లలోనే ధార్మిక జీవనం గడుపుతూ ఉండేవాడు, క్రయ విక్రయాలు సాగిస్తూనే ఒక్క క్షణం కూడా దేవుణ్ణి మర్చిపోనివాడు. మరో సందర్భంలో ఈ పారసీక దేశికోత్తముడు ధార్మిక జీవనాన్ని గురించి తనకు గల అభిప్రాయాలు ఇలా చెప్పాడు. నీ మనసులో ఉన్నది పక్కకు పెట్టేయడం, నీ చేతిలో ఉన్నది ఉదారంగా ఇతరులకు ఇవ్వడం, ఆపదలు పిడిగుద్దులు వేస్తున్నప్పుడు ఏనాడూ చలించకపోవడం. కాళీఘాట్ గుడి దగ్గర తటస్థపడ్డ సమదర్శి అయిన ముని కాని, టిబెట్లో శిక్షణ పొందిన యోగి కాని గురువు కోసం నాకు గల ఆకాంక్షను తీర్చలేదు. నా హృదయానికి ప్రేరణల కోసం అధ్యాపకుడు అవసరం లేకపోయింది. ధైర్యం వహించు అంటూ దానంతట అది కేక వేసింది. అది అరుదుగా నిశ్శబ్దంలోంచి వెలువడేది కావడం వల్ల గట్టిగా మారుమోగింది. చివరకు నేను మా గురువుగారిని కలుసుకున్నప్పుడు ఆయన కేవలం తమ ఆదర్శ మహనీయత వల్లనే నిజమైన మానవుడి ప్రమాణాన్ని ఉద్బోధించారు. ఒక యోగి ఆత్మకథ ఐదవ అధ్యాయం గంధబాబా అద్భుతాల ప్రదర్శన సమాప్తం.